సీతామాత మరి ఏం బట్టలు వేసుకుందని అలాగా రావణాసురుడు చేశాడు అని చెప్పేసి ఇది అసలు అనవసరమైనటువంటి చర్చ అండి. ఈ అంశంలో నువ్వు వాళ్ళ పేర్లు ఎందుకు తేవాలి అసలు? నేను ఇందాక చెప్పినట్లుగా వాళ్ళిద్దరూ ఎవరు? ఆదిశక్తి స్వరూపాలు. వాళ్ళ జన్మే ఒక కారణ జన్మ. సీతామాత రావణాసురుణ్ణి సమూలంగా నాశనం చేయడానికి జన్మిస్తే, ద్రౌపదీదేవి దుర్యోధనుణ్ణి లక్షలాది మందితో కలిపి నాశనం చేసింది. ఈయన కోట్లాది మందితో నాశనం అయ్యాడు. సాధారణ మహిళలు కాదు, అలాంటి మహిళలు మొత్తం బ్రహ్మాండంలోనే ఒకరు ఉంటారు ఆ కాలంలో. అలాగా పుట్టినటువంటి వాళ్ళు, వాళ్లతో సామాన్యమైనటువంటి మహిళల్ని పోల్చి అలా పోల్చడానికి కూడా వీళ్ళే దృష్టిలో పెట్టుకోండి. ఆవిడ అంత పెద్ద శక్తిమంతుడైనటువంటి రావణాసురుణ్ణి ఈ గడ్డిపోచతో నేను చంపేయగలను అని ఆవిడ అంటుంది. నిజంగా అలాంటి శక్తి ఉన్నవాళ్ళు ఎలాగైనా ఉండొచ్చండి, కానీ వాళ్ళు అలా లేరు. అది దృష్టిలో పెట్టుకోండి.
అదే కదా స్వామి.
అంతే కదా. సీతామాత ఎంత, ఆవిడ గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. వాళ్ళ పేరు స్మరిస్తేనే పుణ్యం. అలాంటిది నువ్వు వాళ్ళ వస్త్రధారణ గురించి అనకూడని మాటలు అనడం ఇది చాలా తప్పు. ద్రౌపదీ దేవినైనా సీతామాతనైనా మనం స్మరిస్తే పుణ్యం. వాళ్లను అవమానించే విధంగా నువ్వు మాట్లాడితే కనుక మహాపాపము. ఏదో వాళ్ళు నాశనం అయిపోతారు, వీళ్ళు నాశనం అయిపోతారు అని నువ్వు శపించడం కాదు, నువ్వే నాశనం అయితే, అంటే బుద్ధి తెచ్చుకుని మళ్ళీ పద్ధతిగా ఉంటే పర్వాలేదు, భగవంతుడైనా క్షమిస్తాడు. కానీ పైకి ఏదో నేను హిందువునే అని చెప్పేసి చెప్పుకుంటూ ఏదో క్రిప్టో క్రిస్టియన్ అంటూ ఉన్నారు మన వాళ్ళు. ఆ విధంగా వేరే మతం మీద అభిమానంతో మన ధర్మంలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తిమంతుల్ని అవమానించే ప్రయత్నం చేస్తే మాత్రం హిందువులు కూడా ముందులాగా లేరు. ఇప్పుడు అసలు క్షమించరానటువంటి మాటలు ఇంకా ఇంకా మాట్లాడుతున్నాడు.